రూపం దెబ్బతింటుంది, ఆయన రూపం దెబ్బతింటుంది, ఆయన పోలిక దెబ్బతింటుంది. ఆల్రెడీ ప్రారంభంలో తిన్నది మరలా యేసుక్రీస్తు వారి రాకడతో ఆయన రక్తము ద్వారా మరలా కొన్ని స్వరూపాలను క్రీస్తులో కన్నాడు. కన్న కన్న స్వరూపాలు కూడా మరలా ఐక్యత కోల్పోతున్నప్పుడు ఎంత మనోహరం, ఎంత మేలు అంటున్నాడు. అర్థమవుతుందమ్మా చక్కగా? అయితే ఈ విషయాలు ఐక్యత మనకు రావాలంటే ఎవరు చెప్తే మనకి ఎక్కుతుంది బుర్రకే? అర్థమవుతుందా? ఇప్పుడు ఈ ఆయన పోలిక, ఆయన స్వరూపము, ఆయన రూపమైతే, ఆయన పోలిక ఆయన స్వరూపం పాడైపోతే, ఇది మొట్టమొదటి ఐక్యతలోనే దెబ్బతింటే ఈ ఐక్యత కోసం ఎవరు చెప్తే మారుతారు? ఎవరు చెప్తే ఐక్యతగా ఉంటారు? కుటుంబంలో తండ్రి చెప్తే ఉంటారా? తండ్రి మాటే లెక్క చేయరు. పోనీ కుటుంబంలో పెద్దవాడు అన్నీ చెప్తే వింటాడా? లెక్క చేయరు. పోనీ ఊరు నాయకుడు చెప్తే వింటారా? లెక్క చేయరు. ఏమండి, పోనీ మనకు మనంగా ఒకవేళ ఐక్యతగా ఉందామంటే ఏదో కొంచెంసేపు ఉంటాం, కొంతకాలం ఉంటాం, మరలా మరలా పుల్లలో పెట్టుకుంటాం. ఏమండి, ఏంటి ఐక్యత? మరి ఎక్కడొస్తుంది ఐక్యత? ఆయన పోలిక ఎక్కడొస్తుంది చెప్పండి దేవుని బిడ్డలారా? అప్పుడు దేవుడు అంటున్నాడు, నాయన బిడ్డలారా, సహోదరులారా, మీకు మీరుగా మీరు ఆలోచిస్తే మీరు పప్పులో కాలేసినట్టే. నేను చెప్పిన మాట ప్రకారం మీరు ఆలోచిస్తే మీకు ఒక జ్ఞానం వస్తుంది, మీకు ఒక విలువైనటువంటి జీవితం వస్తుంది అంటున్నాడు. మరి ఎక్కడికి వెళ్దాం? ఎవరు చెప్తే విందాం? ఎవరు చెప్తే ఐక్యతగా ఉంటాం? ఏమండి, జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే వాడు చక్కటి ఒక మంచి మాట చెబుతున్నాడండి. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము మొదటి వచనం. ఎక్కడికి వెళ్తే, ఎక్కడ చెబితే మనం వింటాం? ఎక్కడికి వెళ్తే మనకు తెలుస్తుంది? ఇదిగో మనం తెలుసుకుని మనం చెప్పి మన నాయకుల ద్వారా కొద్ది కాలం ఐక్యతను కోల్పోయే మనకి ఇంకెవరు చెప్తే వింటామంటే ఎవరో ఒకరి చేత చెప్పించాలనుకుంటున్నాడండి. ఇంకా చివరికి ఆయన చెప్పించేటప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన మాటలు వింటే మనం ధన్యులము, ధన్యురాలు. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము మొదటి వచనం చదవండి.
ఆకాశములు
ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడుగుదాం అని బైబిల్ని అడిగితే, దేవుణ్ణి అడిగితే మనుషుల్ని కాదయ్యా, తండ్రిని కాదయ్యా, నాయకుడిని కాదయ్యా, మీకు మీరుగా ఉందాం అనుకుంటే ఇది అస్సలు కుదరదయ్యా. మరి ఎక్కడికి వెళ్దాం దేవా, ఎక్కడికి అడుగుదాం ప్రభువా, ఎవరు చెప్తే మేము ఐక్యతగా ఉంటాం అంటే చెప్తున్నాడు ఆయన, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది, పగటికి పగలు పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతున్నది.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది. రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతున్నది.
అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలి తెలుసా? మనం ఐక్యతగా ఉండాలంటే, సహోదరులు మనం ఐక్యతగా ఉండాలంటే మనకు మనంగా ఉంటే కుదరదంట. ఎక్కడికి వెళ్ళిపోమంటున్నాడు ఆయన?
ఆకాశం
ఆకాశాన్ని చూడు ఒకసారి కళ్ళెత్తి, అంతరిక్షాన్ని చూడు ఒకసారి కళ్ళెత్తి, ఈ భూమి మీద ప్రకృతిలో ప్రతి అణువణువు చూడు. పగటికి పగల బోధ చేస్తుందంట, రాత్రికి రాత్రి చెప్తుందంట.
రాత్రికి రాత్రి
ఐక్యతగుండు, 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 ఐక్యతగుండు. ఎవరు చెప్తున్నాయట మనకే? ఎవరు చెప్తున్నాయట?
ఆకాశం
ఆకాశం, భూమి, అంతరిక్షం, ప్రకృతిలో అణు అణువు చెప్తున్నాయా? నేను మనుషులు చెప్తే వినమా? మనం ఉండం. మనుషులు చెప్తే వినమా? వినము, ఉండం. అయితే మీకు అర్థం కావాలి అంటే, నా స్వరూపం బాగా నాలో పోలికగా బ్రతకాలి అంటే, ఇదిగో మీరు ఎక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుందంటే, మీరు మనుషుల దగ్గరికి వెళ్తే మోసపోతారు, మీరు ఐక్యతగా ఉండరు. ఆకాశము, అంతరిక్షము, ఈ సృష్టిలో ప్రతి అణువణువు ఆలోచించవయ్యా నువ్వు. పగటికి పగల బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి తెలుపుతుంది. మూగ జీవులు సంచారం ప్రకృతిలో ఉన్నాయి, అవన్నీ చెప్తున్నాయంట ఐక్యతగా ఉండమని. వాటికి అర్థమైందంట జ్ఞానం. పగలకు పగల గొంతెత్తుతున్నాయంట, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతున్నాయట. ఎందుకు తెలుపుతున్నాయి దేవా అని అడిగితే, ఇదిగో మనుషులు నా స్వరూపాలు ఐక్యత లేక ఇదిగో వికృతమైనటువంటి రూపాలతో రాక్షసులుగా మారిపోయారు, నాశనమైపోయారు. వీళ్ళకి ఎలా చెప్పాలి అంటే సృష్టిలో ఉన్నటువంటి అణువణువు బోధిస్తుందయ్యా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. నాయకుడు చెప్తే వినొద్దు, తండ్రి చెప్తే వినొద్దు, నువ్వు విన్నా నువ్వు పాటించు. వినొద్దని నేను అనలేదండి, వినండి, విని పాటించినా పర్వాలేదు. పాటించకపోతే సృష్టిలో ప్రతి అణు అణువు చూడు, పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతుంది. ఏటి జ్ఞానం, ఏటి బోధ? ఐక్యత. ఆ ఐక్యత ఏది అంటే, ఇదిగో సృష్టిలో అపురూపమైనటువంటి ఒక చిన్ని నాలుగు జీవులు ఉన్నాయండి. నాలుగు జీవులు మనకు చెప్తున్నాయి. జాగ్రత్తగా జీవులు చూసుకుని మనం ముగించుకుందాం. సామెతల గ్రంథము, సామెతల గ్రంథము, సామెతల గ్రంథము 30వ అధ్యాయము 24వ వచనాన్ని చూడండి. మరి చూడమన్నాడు కదా ఆయన. ఐక్యత నీకు ఎవరు చెప్తారు అంటే అంతరిక్షము చూడు, ఆకాశము చూడు, ఇదిగో ప్రకృతిలో అణువణువు మూగ జీవులన్నింటినీ చూడు, రాత్రికి రాత్రి పగటికి పగలు బోధ చేస్తుంది కదా, ఐక్యత నేర్పుతుంది కదా. మరి ఏది నేర్పుతుంది? ఎప్పుడైనా మనం ఆలోచించామా? అప్పుడే కదా మనకు అర్థమయ్యేది ఈ రూపానికి, అప్పుడే కదా ఈ స్వరూపానికి మనకు అర్థమయ్యేది. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 24వ వచనం చూడండి.
భూమి మీద చిన్నవి,
ఎవరో ఒకరు చదవండి, మిగిలిన వారు అందరూ చూడండి.
భూమి మీద చిన్నవి
భూమి మీద చిన్నవి నాలుగు కలవు.
నాలుగు కలవు. అయినను
జ్ఞానైన సొలొమోను గారు మాట్లాడుతున్నారండి ఈ మాట. సొలొమోను గారు అంటే మహాజ్ఞాని. భూమి మీద సర్వాంతర్యామి అణువణువు అనుభవించి వ్యర్థం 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 అని చెప్పినటువంటి మహానుభావుడు ప్రకృతిలో ఉన్న ఈ అంతరిక్షంలో ఉన్న ఈ సృష్టిలో ఉన్న అణువణువు ఆలోచించి ఇదిగో చివరికి నాలుగు జీవుల దగ్గరకు వచ్చేసాడండి ఆయన. ఇప్పుడు చదువమ్మా.
భూమి మీద చిన్నవి
భూమి మీద చిన్నవి నాలుగు కలవు.
నాలుగు కలవు. అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి.
అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి.
చీమలు.
ఎవరటండి అయ్యి? చీమలు.
బలము.
భూమి మీద నాలుగు జీవులు ఉన్నాయంటే మిక్కిలి. ఏమండి, భూమి మీద ఎన్ని జీవులు ఉన్నాయో తెలుసా? శాస్త్రవేత్తలు లెక్క ప్రకారం ఇదిగో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి భూమి మీద. ఎన్ని?
నాలుగు.
84 లక్షల జీవరాశులు కీటకాలకు ఉన్నాయి. ఆ అన్నిటికంటే అపురూపమైనటువంటి జీవం ఏదంటే మానవ జీవం, మానవ స్వరూపం, దేవుని ఆకారం, దేవుని పోలిక. ఏమండి, ఏ జీవికి మాట్లాడే ఛాన్స్ లేదండి. అవునా? ఏ జీవైనా మాట్లాడుతుందా? ఏ జీవైనా మళ్ళా తింటుందా? ఏ జీవైనా మళ్ళా ఆలోచిస్తుందా తెలివిగా? ఏ జీవైనా మళ్ళా పరిగెడుతుందా? ఏ జీవైనా మనకలా కొత్త కొత్త డ్రెస్సులు కుట్టుకుంటుందా? ఏ జీవైనా అంటే మనకలా మాట్లాడి కుక్క మంచి డ్రెస్ వేసేసింది దానికి ఎలా ఉంటుంది ఇప్పుడు? ఏమండి, ఈ మధ్యలో పప్పీకి వేసేస్తున్నారు కదా మంచి చక్కటి డ్రెస్, అవునా? పెంచుకుని మనుషులు కూడా కొడతలేదు. దానికి అయ్యే ఖర్చు అంట నెలకి 30-40 వేలు అవుతుందంట దానికి. అంటే ఒక విలువైనటువంటి జీవితం ఏదైనా ఉందంటే మానవ జన్మ జీవే గొప్పదైతే 84 లక్షల జీవరాశులు కీటకాలుంటే ఆ మూగ జీవులన్నిటికంటే నీ మానవ జీవితం గొప్పదైతే నీకు నోరిచ్చాడు, మాట్లాడడానికి మాట ఇచ్చాడు, నువ్వు తినడానికి 32 పళ్ళు ఇచ్చాడు, నీ కడుపు నిండా పొట్ట అరగడానికి నీకు ఆహారం పెట్టడానికి ఇదిగో నీకు గుండె, లివరు, నీకు ప్రతి అవయవాన్ని ఇచ్చాడు. ఈ చక్కటి ఆకారాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఈ అపురూపమైనటువంటి జీవానికి ఒక్కటి మంచిది ఇచ్చాడండి. ఏంటో తెలుసా? మాటలాడే గుణం. మాటలాడే గుణం చక్కటి రూపాన్ని దేవుడు మనకి ఇచ్చాడు గనక ఆ రూపాన్ని ఇచ్చినటువంటి ఆ గుణాన్ని ఇచ్చిన మనము ఎంతగా దేవునికి ఐక్యతతో ఉండాలి చెప్పండి. కానీ 84 లక్షల జీవరాశుల్లో ఒక జీవరాశిగా చీమ చిన్నదండి. ఏంటది?
చీమ.
చీమ చిన్నది. ఏమండి చిన్నది. ఇప్పుడు చదువమ్మా మరలా.
చీమలు బలము లేని జీవులు.
చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరుచుకుంటాయట.
అయినను అవి వేసవిలో తమ ఆహారం సిద్ధపరచుకును.
ఏమంటే చీమలు బలము లేనివి, చీమలు బలము లేనివి అయినను ఆహారమట వేసవి కాలాన్ని ఏం చేస్తాయంట? అవి సిద్ధపరుచుకుంటాయి.
సిద్ధపరచు.
ఏమంటే ఎప్పుడైనా చూడండి, చీమలు ఎప్పుడన్నా మనం వెళ్తున్నప్పుడు దాని లైన్ చూడండి ఎలా ఉంటుందో, ఎలా ఉంటుంది? ఒక్క చీమన్నా తప్పు కాదండి, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల నిజంగా బీట గీసినట్టు వెళ్తుంది కదండి. ఎప్పుడైనా చూసారా? ఎక్కడైతే కరిచేస్తుందేమో మన మీద ఒక్కేస్తాం, చీపురెట్టు తుడిచేస్తాం. కానీ సృష్టిలో సీమల దగ్గరికి వెళ్ళవయ్యా, ఇదిగో అపురూపమైన మానవ జన్మ నీకు మాటిచ్చిన దానికంటే చిన్న జీవి దగ్గరికి వెళ్ళవయ్యా, నీకు ఉన్నతమైన ఐక్యత నీకు అర్థమవుతుంది అంటున్నాడు. అంటే చీమలు తుడిచేస్తాం, చీమలు కరిచేస్తే చంపేస్తాం, కానీ దాని దగ్గర ఒక బోధ ఉందంట, దాని దగ్గర ఒక ఐక్యత ఉందంట, దాని దగ్గర ఒక నేర్చుకోవలసినటువంటి జ్ఞానం ఉందట. చీమలు బలము లేనివి, మిక్కిలి చిన్నవి. దాని ఐక్యత చూస్తేనండి అది మెట్ల మీద చెల్లిన, నేల మీద నడిచిన, ఏమండి ఒక లైన్గా. నేను అప్పుడప్పుడు గోడ మీద వెళ్తుంటాయండి చీమలు, ఎప్పుడైనా చూసారు లేదు, చిన్నవి ఎర్ర చీమలు గోడ మీద వెళ్తున్నప్పుడు నేను ఈ పాట చదువుతున్నప్పుడు ఈ వాక్యం దాని మీద ప్రయోగించేవాడిని. ఏంటి, ఒక్క సీమ దారి తప్పిద్దాం, ఈ సీమలన్నీ దారి తప్పుతాయో లేదని చూశాను. చాలాసార్లు ట్రై చేశాను. అవి లైన్గా వెళ్తుంటాయి. అవి లైన్గా వెళ్తున్నప్పుడు ఏమండి ఒక సీమని చేతి ఇలాగ అన్నాను, మిగతా అన్నీ వెళ్తాయి అనుకున్నాను. ఈ సీమ వెళ్ళింది, కానీ మిగతా సీమలన్నీ వెళ్తాయి. వెళ్ళిన సీమ కూడా మళ్ళీ వెళ్ళిపోయింది అందులోకి. ఏమండి ఎప్పుడైనా చూసారా మీరు? ఎందుకంటే ఎంత సునాయాసంగా కిందకి చెప్తున్నాను నేను కాదు దేవుడు. అంటే ఒక ఐక్యత అంట. ఏమండి ఒక చీమలు చూసి నేర్చుకోవాలట. ఏమండి నేను అంటాను, చీమ మెదడు ఎంత, మనిషి మెదడు ఎంత? ఏమండి చీమ మెదడు ఎంత? చీమ తలకాయే అసలు మన కంటికి కనపడుతుంది. ఎంత ఉంటుందండి, చిన్ని బొడుపు అవునా? ఎంత బొడుపు, ఎంత తలకాయలో ఇంకెంత మెదడు ఉంటుందండి అందులో, ఇంకెంత మెదడు అసలు తీయగలం. మనిషి మెదడు ఎంత ఉంటుందండి? 600 గ్రాములు. ఎన్ని గ్రాములు? ఈ సిప్ప పగలగొడితే లోపల నుజ్జుగా ఉంటుందండి అది. ఆ మెదడు తక్కిట్లెత్తే 650 గ్రాములని డాక్టర్ గారు చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఎంత చీమ చిన్న మెదడుకి ఎంత ఉన్న ఆకారానికి ఎంత ఐక్యత లైక్యంగా అది వెళ్ళగలిగితే ఏమండి ఎంత మెదడు ఉందండి? దాకిడు ఉంది. ఎంత ఉంది?
దాకుడు ఉంది. ఏమండి, 650 గ్రాములు ఉన్నటువంటి మెదడు ఐక్యత లేకుండా పోతుందంటే ఇదిగో చీమల దగ్గరికి వెళ్ళవయ్యా, నీకు బోధ నేర్పుతుంది. చీమలు తుడిసేకు, చీమలు చంపేకు. దాని మెదడు చూస్తే చిన్నది, నీ మెదడు చూస్తే చాలా పెద్దది. దానికి ఇచ్చింది ఇదిగో చిన్న మెదడే, నీకు ఇచ్చింది చాలా పెద్ద మెదడు. అదే కాదు, నీ నా రూపము, నా పోలిక, నా లక్షణం నీకు ఇచ్చాను, కానీ దాన్ని కాస్త నువ్వేం చేసావు? నాశనం చేసుకుంటున్నావు. చీమలు బలము గలవి కాదు, ఇదిగో బలహీనమైనవి, వాటి వెంట వెళితే నీకు బోధ వస్తుంది. అది సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం చూడండి. సామెతల గ్రంథము 6వ అధ్యాయము, సామెతల గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనం.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము.
సోమరి ఏమంటున్నాడండి ఆయన? ఐక్యత లేని సోమరులారా, ఐక్యత లేని నా స్వరూపాలారా.
చీమల యొద్దకు వెళ్ళు.
స్వరూపాలంటే సోమరులు అన్నారండి, కలిపాను నేను, ఏమనుకోకండి. ఐక్యత లేని సోమరులారా, సీమల ఎత్తుకు వెళ్ళండి.
చీమల యొద్దకు వెళ్ళు. వాటి నడతలు
మీ మెదడు చూస్తే దాకిడంత, దాని మెదడు చూస్తే చిన్న గొడుపు అంత చిన్నది. ఇలా నలిపేస్తే నలిగిపోయే మెదడుకున్నంత ఐక్యత ఏమండి ఎంత గొప్పదో. దాని దగ్గరికి వెళ్ళవయ్యా, వాటి నడతలు కనిపెట్టు, జ్ఞానము తెచ్చుకో.
వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను
వాటికి న్యాయాధిపతి ఎవరు? చీమలకి ఏమి లేరట?
న్యాయాధిపతి.
న్యాయాధిపతి లేడు, ప్రభుత్వం లేదు, ఊరు లేదు, ఏమంటే నాయకుడు లేడు, ఎవరు లేరు. కానీ ఆ లైన్ ఎలాగొచ్చిందండి దానికి? చీమలకి ఎలా వచ్చిందమ్మా? చీమలకు వచ్చినటువంటి ఐక్యత, ఇదిగో చీమలకి ఇచ్చినటువంటి ఐక్యత దేవుడు ఇదిగో సోమరి దాని దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నడతలు ఆలోచించవయ్యా, నా స్వరూపమా ఒక్కసారి వెళ్ళి ఆలోచించు. ఏంటి అవి అంతగా ఉంటే ఏమండి ఇలాంటి చీమలండి మీరు ఎప్పుడన్నా చూసారు లేదో? ఏమండి పాము మీరు ఎప్పుడైనా చూసారా? తాసుపాము, తాసుపాము చూసారా? తాసుపామును మనం అయితే ఏం చేస్తాం? మనం ఏం చేస్తాం తాసుపాముని? ఒరే కర్ర ఎక్కడ ఉందిరా, గుణపం ఎక్కడ ఉందిరా, రాడు ఎక్కడ ఉందిరా అంటావా? కత్తి ఎక్కడ ఉందా అనలే, మొక్కలు నరికితే మనం మొక్కలు కరుస్తుంది అడుగుతావా? అంటే ఎక్కడుందో కొట్టడానికి ఇవన్నీ అడిగి అది దాన్ని కొట్టాలంటే మనం ముప్పు తిప్పలు పడిపోతుంటాం దాని చుట్టూ. కానీ చీమలన్నీ కలిసాయనుకోండి, పాము నుండి చుట్టబెట్టి పట్టుకుంటే అంత పెద్ద పామైనా విషపామైనా సరే అది నలిగి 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 చీమలకు ఒక ఆ కరుపుకి చచ్చిపోతాయండి. ఏంటి దాని ఐక్యత?
ఏంటి దాని ఐక్యత ఒకసారి చూడండి. దానికి ఉన్న మెదడెంత, వాటి చేస్తున్న సాహసాలెంత, మనకున్న మెదడెంత, మనం చేయాల్సినటువంటి ఐక్యత ఎంత చెప్పండి. చాలా తేడా కనబడుతుంది చూడండి. అందుకే అక్కడికి వెళ్ళమంటున్నాడు. అక్కడికి వెళ్ళండి నడతలు, అక్కడికి వెళ్ళండి దాని లైను, అక్కడికి న్యాయాధిపతి లేడు, ఈ అధికారి లేడు, ఊరు లేదు, దానికి ప్రభుత్వం లేదు.
పై విచారణకర్త లేకున్నా,
ఇదిగో పై విచారణకర్త నువ్వు ఎలాగుండు అలాగుండు అని ఏదో ఆజ్ఞలు ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు.
అధిపతి లేకున్నాను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును,
అధిపతులు లేకుండాను వేసవి కాలమందు ఆహారం సిద్ధపరుచుకుంటాయటండి.
కోతకాలమందు జ్ఞానము కూర్చుకొనును, ధాన్యము కూర్చుకొనును.
కోతకాలమందు జ్ఞానం కూర్చుకుంటాయట, ధాన్యము కూర్చుకుంటాయట, ధాన్యం కూర్చుకుంటాయట, ఆహారం కూర్చుకుంటాయట, కాలాలు కనిపెడుతున్నాయట, ఒక ఐక్యతలో ఉన్నాయంట. అంటే చీమలు ఎప్పుడైనా అంత ఐక్యతగా ఉంటుంది దేవుడు ఎప్పుడైనా మాట్లాడా? అందుకేనండి సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలు మనోహరం. అంటే ఎంత చక్కటి మాట మన మధ్య అన్నాడే తప్ప, ఇదిగో ఈ చీమలతో ఎప్పుడైనా అన్నాడా? ఈ చీమలు చూసి ఎప్పుడైనా అన్నాడా ఆయన? అనలేదు. పగటికి పగలు, రాత్రికి రాత్రి బోధ చేస్తున్నాయి. నాలుగు జీవుల్లో ఒక జీవే. ఇంకెన్ని జీవులు ఉన్నాయండి అక్కడ?
మూడు జీవులు.
ఇంకా మూడు జీవులు. ఆ మూడు జీవులు టకటక వివరించేస్తాను, మళ్ళీ చదవమ్మా. సామెతల గ్రంథము
చీమలు
30 అధ్యాయం 24 వచనం.
భూమి మీద చిన్నవి నాలుగు కలవు.
భూమి మీద చిన్నవైన నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి, చీమలు బలము లేనివి, అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకును.
అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. చీమల బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొను. చిన్న కుందేలు
చిన్న కుందేలు, ఇంకో జీవి వచ్చిందంటే ఇక్కడ ఏటట్టిది? చిన్న కుందేలు, బలము లేని జీవట.
బలము లేని జీవులు అయిన
కుందేలుకి ఎంత ఉంటుందండి మెదడు? కుందేలు కూడా కలిసి ఉంటాయి తెలుసా? కుందేళ్ళు ఉండే ప్రదేశం ఎక్కడో తెలుసా? కుందేళ్ళు నివసించే ఆ ఇల్లులు ఎక్కడో తెలుసా? వాటికి గృహాలు ఎక్కడో తెలుసా? ఎక్కడ?
పెట్టు సంతులలో నివాసము కలిపి
పెట్టు సందులలో, కొండలలో, గృహాల్లో ఉంటాయటండి. కుందేళ్ళు ఎక్కడ ఉంటాయి?
సందులలో.
కొండల్లో, పెద్ద పెద్ద బండరాయి సందుల్లో ఉంటాయట. అంటే కుందేళ్ళు కూడా చిన్నదే, కుందేలు మెదడు కూడా చిన్నదే, కానీ కుందేళ్ళు అన్నీ కలిసి ఉంటాయి. పెద్ద కదల్చబడినటువంటి బండరాయి దగ్గర ఒక చక్కటి నివాసం ఏర్పరచుకుంటాడు కుందేళ్ళు. కుందేలు ఎక్కడైనా రోడ్డు మీదకి వచ్చేసినట్టు ఉంటుందా? కుందేలు ఎక్కడైనా ఆత్మహత్య చేసుకున్నట్టు ఉంటుందా? కుందేలు ఎక్కడైనా ఎవరినన్నా ఇంకో కుందేలు చంపేసిందని తెలుస్తుంది ఎక్కడైనా వార్తలో? కుందేలు ఎక్కడైనా ఏమండి పీకి పీకి పట్టుకున్నా ఎక్కడైనా చెప్తుందా ఎవరన్నా? బండ సందుల్లో ఉంటాయట, బండ సందుల్లో, కొండల మధ్య ఉంటాయట. చిన్న జీవండి, చిన్న జీవి. హలో ఓకే, అలాగే. ఏమ్మా, కుందేళ్ళు
బండ సందులు.
బండ సందుల్లో ఉంటాయట. దానికి ఉన్న మెదడు ఎంత? ఇంకా కిందకి.
మిడతలు.
మిడతలు.
రాజులేడు.
రాజు లేడు. మిడతలకే ఐక్యత ఉందటండి. మిడతలకి ఎవరు లేరు?
రాజులేడు.
మిడత మెదడు ఎంత? చీమ మెదడు కంటే ఇంకా చిన్నదిలాగా ఉంటుంది ఏమో అండి. మిడతలు చూడండి, ఒక దండుగా ఉంటాయి, ఒక ఐక్యతగా ఉంటాయి. కానీ మిడతలకి రాజు లేడే, నాయకులు లేడే.
అయినను అవన్నీ మూడో జీవి.
ఎన్నో జీవిది? మూడో జీవి.
అయినను అవన్నీ
అయినను అవన్నీ అవన్నీ
పంక్తులుగా తీరి పంక్తులుగా తీరి సాగిపోవును.
ఇదిగో ఒక లైన్గా పంక్తులుగా చేరి సాగిపోతాయంట మిడతలు.
సాగిపోవును.
ఇంకా నాలుగో జీవి కూడా చదవమ్మా.
బల్లిని
బల్లి ఏంటి? ఇది కూడానా? బల్లి చేతితో నువ్వు పట్టుకోగలవు, అయినను అది రాజుల గృహంలో ఉంటది.
చేతితో నీవు పట్టుకొనగలవు. అయినను రాజుల గృహములో
బల్లి మెదడు ఎంతండి? బల్లిల ఐక్యత చూడండి. బల్లిలు ఎక్కడైనా ఎక్కడైనా ఐక్యత లేకుండా ఉంటాయా? ప్రకృతిలో అవి ఉండే నివాసం ఎక్కడో తెలుసా? ఏమండి, నేను అనుకుంటాను ఏమండి, చీమల పుట్టేమో చక్కగా కట్టుకుంటుంది, కుందేలేమో బండ సందుల్లో నివాసం పెట్టుకుంటుంది, ఏమండి మిడతలేమో చక్కటి దండుగా చెట్ల మీద ఉంటాయి. ఏమండి ఇదేమో ఎవరు లాస్ట్ జీవి బల్లి గోడ మీద ఉంటుందండి.
బల్లి రాజుల
ఎక్కడ ఉంటుంది? అంటే గోడ కదల్చబడుతుందా?
గృహం.
దాని లైను బల్లి తర్వాత బల్లి, బల్లి తర్వాత బల్లి, అది ఉండడం గోడ కదల్చబడింది, ఎవరు తిరగనటువంటి ప్రదేశంలో ఉంటుంది. ఇంకా గొప్ప చిత్రం ఏంటో తెలుసా? రాజుల గృహంలో ఉంటుంది, పేదవాడి గృహంలో ఉంటుంది, తాటేగింట్లో ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది అది తెలుసా? చిన్న బల్లి, చిన్న మెదడు ఉంది, దానికి ఉన్నదంటండి ఐక్యత. నాలుగు జీవుల్లో అది ఒకటి. మరి 84 లక్షల జీవరాశుల్లో ఏమంటే 650 గ్రాముల మెదడు ఉన్న మనము ఏమండి ఐక్యత లేకపోతే ఎంత మనోహరం, ఎంత మేలు, ఏమైపోతాం చెప్పండి. నాలుగు జీవుల్ని ప్రకృతిలో ఇదిగో పగటికి పగలు బోధ చేస్తున్నాయి, రాత్రికి రాత్రి చెప్తున్నాయి. ఎప్పుడైనా ఆలోచించండి ఆ జీవులను బట్టి, అవి ఉన్నట్టు మేము ఉన్నామా అని ఎప్పుడన్నా అనుకోండి, మనకి ఎంతని బోధ కలుగుతుందండి. బల్లి రాగానే చీపురుతో దులిపేస్తాం, మిడత రాగానే చీపురుతో కొట్టేస్తాం. కాబట్టి ఇలాగ అనుకుంటే మనకి ఏమీ బోధ అర్థం కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం.
మనోహరం.
కాబట్టి కుటుంబాల్లోనే కాదు, సంఘాల్లోనే కాదు, గ్రామంలోనే కాదు, మనుషుల మధ్య, దేవుని పిల్లల మధ్య ఐక్యత ఉంటే ఆనందపడేది ఎవరు?
దేవుడు. ఎందుకు ఆనందపడాలి అంటే ఆయన స్వరూపం, ఆయన పోలిక, ఆయన మహిమ దేహం ఇది ఇచ్చినటువంటి ఆయనే మనల్ని చూసి ఆనందిస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి అట్టి వారిగా మన కుటుంబాలలో ఉండాలి, మన సంఘంలో ఉండాలి, మన వీధులు, మన గ్రామాల్లో దేవుని యొక్క విలువైనటువంటి ఐక్యత కలిగినటువంటి బిడ్డలుగా మనం జీవిస్తే దేవుడు కన్నా ఆనందం మరొకటి లేదు. కాబట్టి అట్టి రీతిగా మనం అందరం కూడా జీవించబడాలని దేవుడు కోరుకుంటూ ఎంతో చక్కటి మాటలు దేవుడు ఈ దినమందు మనకు అందించారు. రేపటి దినమున జరగబోతున్నటువంటి ప్రధాన కార్యక్రమం ఉంది, వివాహం ఉంది. కనుక అన్నిటికీ కలిసి కుటుంబాలతో సహా, సంఘంతో, బిడ్డలతో సహా, సహోదరులతో, చుట్టాలు, బంధువులతో సహా ఐక్యతతో కలిగి ఇదిగో ఒక ఉన్నతమైనటువంటి కార్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దేవుడు చెప్పిన మాట ఎక్కడికి వెళ్ళి వినమన్నాడో అక్కడ వింటే మనకు అర్థమవుతుంది బోధ. అది మన పాఠం. మూగ జీవుల పాఠం మనిషికి గుణపాఠం. మూగ జీవులు నాలుగు జీవుల పాఠాన్ని వింటేనే మనకు ఒక గుణపాఠం వస్తే, అలాంటి గుణపాఠం విని మనం బాగుపడే ఐక్యత ఉంటే అసలు ఆనందపడేదే మన తండ్రి. అంతకంటే మరొక సంతోషం లేదు. కాబట్టి అట్టి రీతిగా మనం అందరము అట్టిగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. తలలో వచ్చినట్లయితే ప్రార్థన. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, కృప కలిగిన మా దేవ, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పాద పద్మములు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయ్యా, ఇంతవరకు చక్కటి మాటలు నీ లేఖన గ్రంథములో విలువైన మాటలు తండ్రి మాకు వినిపించారు నాయన. అయ్యా, రేపటి దినమందు జరగబోతున్నటువంటి తండ్రి ప్రధాన కార్యక్రమములు తండ్రి దుష్టులను దూరపరచండి, సాతాను శక్తులను లయపరచండి. నీ మహిమతో, నీ ఆత్మతో నీ కార్యాన్ని రేపటి దినమున సక్రమంగా, సజీవముగా తండ్రి, మర్యాదగా, క్రమముగా మీరే జరిగించమని వేడుకుంటున్నాను నాయన. అయ్యా, ఈ దినమందు నీకు కృతజ్ఞులై మీరు చేసినటువంటి కార్యమును బట్టి కుటుంబము తండ్రి ఎంతగానో మీకు సమయాన్ని వెచ్చించి నాయన మీ మాటలు తండ్రి అందించి ఉన్నారు. విన్న బిడ్డలు తండ్రి అట్టి మాటల్లో జీవించబడే ఐక్యతలో ఉండి ఉన్నతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే బిడ్డలుగా మమ్మల్ని, మా సంఘాలను, కుటుంబాలను, మా గ్రామాలని తండ్రి మేము చనిపోయేంత వరకు తండ్రి నీ ఐక్యతలో మేము ఉండులాగా సహాయం దయచేయమని కోరుకుంటూ సమస్తానికి మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇంతవరకు నడిపించినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకును మన కుటుంబాలకు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. చక్కగా మరి వార్తల కార్యక్రమం.